దుడ్డు అమ్మ చూపించు. దుడ్డు దుడ్డు ఉడకబెట్టుకుంటున్నాను.
ఇది ఆ న్యూస్ స్ప్రెడ్ అవ్వక ముందుది.
10 డేస్ ముందు గుడ్డు గుడ్డు. ఇది వైరస్ గుడ్డు కాదు, కామెంట్ అయితే చెడ్డగా పెట్టద్దు. గుడ్డు. ఆద్య గుడ్డమ్మా.
గుడ్డు కావాలా నీకు?
గట్టిగా పట్టుకో.
ఇది ఎప్పుడు పెడతా వీడియో అనక?
ఇదా రేపు ఉండు సంజుబాబు, వేసేకు పటకమని.
పడిందా? తీసేయాలి.
ఇది
ఏ గుడ్డు.
గుడ్డు ఉడకబెట్టేసుకున్నారు వీళ్ళిద్దరు.
ఏ గుడ్డు. ఎంత మందమో ముఖం, పుచ్చి ముఖం. కూరగాయలు తీసుకుంటాను, కూర్చో.
వంట ఏంటి?
ప్లేట్ ఏమన్నా? వంట టమాటా చారు, వంకాయ, గుత్తి వంకాయ. ప్లేట్లు ఇచ్చే పాపకి, పాపకని రాసుకుంటారు. గుత్తి వంకాయలు పెడుతున్నాం, తీస్తున్నాం, వస్తున్నాం, తీస్తున్నాం, వస్తున్నాం, తీస్తున్నాం, ఫ్రిడ్జ్లో పెడుతున్నాం, తీస్తున్నాం. 3 రోజులు బట్టి ఈ పని మేము. కానీ వండడం అయితే అవ్వట్లేదు. ఈరోజు కంపల్సరీ వండాలి. టమాటా చారు.
గుత్తి వంకాయలు, టమాటా చారు ఒకటేనా? టమాటా
చేస్తున్నాంగా.
టమాటా చారు.
ఇది గుత్తి వంకాయలోకి టమాటా.
గుత్తి వంకాయ. టమాటా వేయలేదు.
వేయలేదా? అయితే 3 టమాటా చారు సరిపోతాయి కదా. ఇంకోటి తీయరా.
ఇంకోటి.
పచ్చిమిరపకాయ కూరలో ఒక 4. ఓయ్
చారులోకి 3.
ఓయ్,
ఇదిగోండి వంకాయలు, ఇవి చూసుకుని కోసుకోవాలి. ఇవి ఇలా పెట్టుకునేసరికి ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్.
తీసుకున్నా.
వద్దు.
ఇంకా చివరికి వీడియో రన్నింగ్ అయ్యేటప్పటికైతే ఇంకా బుడ్డీస్ అయితే అల్లరి ఎక్కువైపోయిందనమాట. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళిన కారణం చేత అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఇద్దరు కొట్టేసుకుని అల్లరంతే గట్టిగా చేస్తున్నారనమాట. పిల్లలు పెద్ద కొలిది కొంచెం ఇలాగే సమస్యలు ఎదురవుతుంటాయి కదా, దాని గురించి అయితే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇద్దామనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సాయిని అయితే వీడియో తీసుకుంటే వెళ్ళిపో, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటానులే, ఇక నుంచి ఇంకా కంటిన్యూ అయితే మనం చేయలేమనేసి. ఇంకా వంకాయలు అయితే మంచిగా ఉన్న వంకాయలు సగం తీసుకున్నామండి. అంటే కొన్ని అయితే పక్కన పెట్టేసాము.
ఇవి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి గుత్తి వంకాయ అయితే వండుతానమాట. ఎప్పుడూ ట్రై చేయలేని వాళ్ళైతే పొడుగు వంకాయ కూడా గుత్తి వంకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది చిన్న వంకాయలే తీసుకుంటారనమాట గుత్తి వంకాయకి. నేనైతే ఇంకా ఈ పొడుగు వంకాయలు కూడా గుత్తి వంకాయ కింద చేద్దాము, మెత్తళ్ళు వేసి ఏమి వండుతాంలే ఎండు చేప అనేసి ఇంకా అలా అయితే వేయకుండా వంకాయని 4 పీసుల కింద కట్ చేసి గుత్తి కింద కట్ చేసి ఇంకా అందులో అయితే మసాలా పెట్టి వండుదాం అనేసి కొత్తగా అయితే ట్రై చేశాను. కర్రీ అని చాలా బాగా వచ్చిందండి. ఇంకా కూరలో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా లేదు లేదండి టమాటా స్కిప్ చేస్తాం, టమాటా తేయలేదనమాట. ఇంకా అయితే వేసి కూర అయితే రెడీ చేద్దాం అనేసి నేను కూర ఎలా ప్రిపేర్ చేస్తానో ముందు ముందు చూపిస్తాను చూడండి. నా వీడియో నచ్చిందంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో చూడగానే నచ్చిందంటే ఒక లైక్ అయితే వేయండి. లైక్ వేస్తే నన్ను యూట్యూబ్ మరింత ముందుకు తీసుకెళ్తుంది అనమాట. ఇంకా ఇలాగైతే టమాటాలు అయితే కోసేసుకుంటున్నానండి. ఇంక మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ ఒకటి ఇవన్నీ అయ్యేటప్పటికైతే వంట అయ్యేటప్పటికి 1 గంట అయ్యిందనమాట. ఇంకా 1 గంట అయ్యేటప్పటికి ఇంకా వీళ్ళకి అంటే లేట్గానే చేశారు కదా, 10:30 అయిపోయింది టిఫిన్ అయ్యేటప్పటికి. ఇంకా దాని గురించి అయితే భోజనం 1 గంట అయినా సరే వాళ్ళకి టైం అవుతే తెలియలేదు. ఇంకా భోజనాలు అయ్యేటప్పటికైతే 1:30 2 అయిందనమాట. ఇంకా మనకి టైం ఒక్కొక్కసారి అలా గడిచిపోతుంది ఈజీగాను, మనకు తెలియదు ఇంకా ఈ టైం ఎంత అయిపోయిందా అనుకుంటాం. తర్వాత అయితే ఇంకా అల్లా కూసేదాకా కూడా మాకు తెలియలేదనమాట టైం ఎంత అయిపోయిందా అనేసి. ఇంక సర్లే వీడియో చేసుకుంటా వంట చేసుకుంటా పోయామన్నమాట. ఇంకా టమాటా రసం అండ్ గుత్తొంకాయ అనమాట. గుత్తొంకాయ కొత్తగా ట్రై చేశానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఇటువంటి ఇలా వండుకోవడం ట్రై చేద్దాం అనుకుంటే కనుక ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కండ్రా గిండ్రా ఏమీ ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే చిన్న పొడవంకాయలు కదా, కొంచెం కండ్ర కింద ఏమైనా వచ్చేస్తాయేమో ఒకవేళ అనుకుంటాం, కానీ కూర అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కువ పొడవంకాయలు కాసేసి వాళ్ళు చాలా ఉంటాయి, వాళ్ళు ఏమి చేసుకోలేమో వీళ్ళని అనేసి అనుకుంటాము. అలాంటప్పుడు గుత్తి వంకాయ కూడా ట్రై చేయొచ్చు అని ఒక థాట్ అయితే వస్తుంది కదా. ఇంకా దాని ప్రకారం అయితే నేను గుత్తి వంకాయకి చిన్న వంకాయలు అయితే ట్రై చేశాను అనమాట. టమాటా రసం పెట్టుకోవడానికి అయితే టమాటాలను మిక్స్ పట్టేసుకున్నానండి. అంటే కొంతమంది ఉడకబెట్టుకుని కలబెట్టుకుంటారు, కానీ నేను డైరెక్ట్ మిక్స్ పట్టేసుకున్నాను. టమాటాలను అయితే కోసేసి ఇంకా అందులో సగం ఎంత జ్యూస్ పోసుకున్నామో అంత వాటర్ పోసుకుని కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. అంటే పులుపు సరిపోద్ది సరిపోవచ్చు, టమాటా అయితే కొంచెం స్వీట్ కూడా వస్తుంది కాబట్టి ఇంకా దాని గురించి అయితే కొంచెం చింతపండు గ్రేవీ కూడా ఉంది, పులుసు కూడా పోసుకుంటే మనకి టమాటా రసం అనేది మరింత బాగా వస్తుంది అనమాట. సంజుబాబు అయితే గుడ్డు అయితే ఉడకబెట్టేసుకున్నాడు, గుడ్డు అయితే ఉడికిపోయింది. ఇంకా ఆయనకి చల్లారిన తర్వాత అయితే కొంచెం ఇద్దామన్నమాట. ఇంక ఈలాగా అయితే దీనికి కావాల్సినవి చారులోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఇంకా ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా చారు పెట్టుకున్న మోడల్లోకేనండి, కాకపోతే పప్పు చారు తాలింపు వేసుకోవాలన్నమాట. చారు తాలింపు అయితే వేసుకోకూడదు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ శాతం టమాటా చారు కాయడానికి ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఎందుకంటే నేను నాకు ఓన్గా నేర్చుకున్న వంట అండి ఇది. టమాటా రసం అన్నది ఒకటి ఉంటుంది అన్నది నాకైతే ఇప్పటి వరకు తెలీదు. నేను పెళ్ళైన కొత్తలో అయితే నేను సరదాగా కర్రీ ఏమీ లేకపోతే సరే ఉత్త చారే అంత మాట ఎందుకు కాసుకుందాం అనేసి నేను ఓన్గా అయితే ట్రై చేశాను అనమాట ఇది. అప్పుడు నాకు టమాటా రసం కట్టాను అనేసి పెట్టాలన్న టాటు కట్టా అనేది లేదు. ఎందుకంటే 14 సంవత్సరాల ఏజ్లో ఈ టమాటా రసం అన్నది ఉంటుందని ఒక ఐడియాయే రాదు. ఇంకా అలాగైతే నేను ఇంక ఈ టమాటా రసం అయితే ఓన్గానే నేర్చుకున్నాను అనమాట. అప్పట్లో అయితే నేను ఈ టమాటా రసం అనేది మా వాళ్ళందరూ టమాటా చారు అంటే టమాటా చారు ఏంటి అనేవాళ్ళు. అని కొంచెం ఒక పట్టుకెళ్తే టమాటా చారు చాలా బాగా కాసావు అని వాళ్ళు కూడా చేసుకునేవాళ్ళు అనమాట. ఇంకా అలాగైతే నాకు టమాటా చారు అయితే అలవాటు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా తర్వాత తర్వాత అయితే టమాటా చారు అన్నది కూడా ఒకటి ఉన్నదని తెలిసిందనమాట చాలా సంవత్సరాలకి. అప్పుడు ఫస్ట్లో అయితే నాకు తెలియలేదు. ఇంకా అలా అయితే టమాటా చారులోకి కరివేపాకు అయితే లేదండి నాకు, అందుకని కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత చూస్తే ఒక రెల్ల ఉన్నది అనుకి మళ్ళీ ఒక రెండు రెల్లలు తీసుకొచ్చి వేసామన్నమాట. సరిపడా చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి. చింతపండు నానబెట్టుకునే ముందు ఒకసారి అయితే కడిగేసుకుని నానబెట్టుకోండి. ఇంకా అలాంటప్పుడు అయితే కడిగేయటం వల్లనే ఎవరే చేతులతో తీసినా సరే మనకు పెద్ద ఇది అనిపించదు కదా. ఒకసారి కడిగేస్తాం కాబట్టి అది జిగురు జిడ్డు ఏదన్నా ఉంటే పైకి పోద్ది, తర్వాత అయితే నాని మనకి మంచిగా వస్తుంది అనమాట. ఇంక ఎలాగైతే నానబెట్టేసుకున్నాను నేను. నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఈ రెండు గిన్నెలతో అయితే పిసికి పోస్తే సరిపోతుంది. టమాటా చారు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా కాంబినేషన్ అయితే గుత్తి వంకాయ టమాటా చారు బాగుంటుందేమో అనిపించి 3 రోజులు బట్టి చేద్దాం అనుకుంటున్నాను. కానీ 3 రోజులు ఏదో పని వస్తుంది. మొన్న అయితే చేద్దాం అనుకునేటప్పటికేమో ఏ రొయ్యలు వచ్చినాయి అనమాట. ఇంక అప్పటికమ్మ రొయ్యలు తీసుకో అనేసి అన్నారు. ఇంకా ఆ రోజునేమో రొయ్యలు వండేసాను. లేదు లేదు సండే వచ్చింది. తర్వాత రోజునేమో నేను వండుదాం అనుకున్నాను. నేను వండుదాం అనుకునేటప్పటికేమో ఇంకా టైంకి ఎవరో చుట్టాలు వచ్చారు. ఆ టైంకి ఎవరో వచ్చి మాట్లాడేటప్పుడు ఇంకా అది టైం అయితే ముగిసిపోయింది. ఇంక సరే కదా అనేసి ఆ రోజున ఇంకా వంట చేయలేదు. అంతకు ముందు రోజు ఉన్నవే ఫ్రిడ్జ్లో ఉన్న కూరలతోనే కాలక్షేపం చేసుకున్నాం. నిన్న అయితే కర్రీ ఏం వండలేదు. ఇంక సరే కదా అనేసి ఇవాళ ట్రై చేయాలి, లేదంటే ఈ వంకాయలు అవతల ఆడేయాలి అనేసి ఇంక ఇవాళ అయితే కంపల్సరీ వండాలి అనేసి ఇవాళ అయితే ఎలాగైతే వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ అయితే కొత్త స్టైల్లో అయితే చేశానండి. కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టచ్చు మీరు కర్రీ వండటం చూస్తే కనుక. ఇంకా ఇలా అయితే టమాటా రసంలోకి చింతపండు గట్రా అన్నీ నానబెట్టేసుకుని కావాల్సినవి అన్నీ వేసుకుని ఇంకా నెక్స్ట్ అయితే టమాటా రసం ఏమో కొంచెం తిరగబడిన తర్వాత ఆ పక్కన పెట్టేసుకుని, అంటే పొయ్యి మీదకి మీకు కనిపించదు కదా నేను మసాలాలు వేపుకోవటం అనేసి నేను ఈ పక్క అయితే ఒక దీన్ని ఏమంటారండి, కడాయి అంటారా, పాన్ అంటారా, ఏమంటారు దీన్ని, ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నాను నేను. పెట్టేసుకుని ఇంకా అందులోకి అయితే దాల్చిన చెక్క, ఇంకా దాల్చిన చెక్క ఇట్లా ఏమంటారు కొమ్మ మాటలు కూడా రావు. లవంగాలు, యాలకులు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, గుళ్ళు, వేరుశనగ గుళ్ళు, నువ్వులు ఇంకా ఇవి అయితే వేసేసుకొని చక్కగా వేపేసుకున్నానండి. మనం వేరుశనగ గుళ్ళు బదులు అయితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు మనం. నేను జీడిపప్పు వేస్తానంటే సాయి అయితే తినలేదనమాట. జీడిపప్పు వేసుకుంటే జీడిపప్పు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సాయి అయితే తినలేదమ్మా, వేరుశనగ గుళ్ళు అన్నా వేసుకోవచ్చు బాగుంటుంది అని అన్నది. ఇంక సరే కదా అని వేరుశనగ గుళ్ళే వేసాను అనమాట. అయినా టేస్ట్ కాంప్రమైజ్ ఏమీ లేదండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇలా అయితే అన్నీ వేపేసుకుంటున్నాను అనమాట. వేపుకుంటూ వేపుకుంటూ ఇంకా పిల్లలు జోష్లో పడిపోయిన వాళ్ళని ఇంకా ఏదోటి మాట్లాడుకుంటూ చేయటం. ఇంకా సాయి అయితే వీడియో అయితే రన్ చేసేసింది. ఇంక సరే కదా అనేసి నేను ఇంకా చింతపండు పులుసు అయితే పుసికి చారులో పోస్తున్నాను అనమాట. ఇంకా 2 సార్లు అయితే పిసికానండి, ఇంక సరిపోతుంది. ఎంచేతంటే టమాటా చారు ఎక్కువ ఉన్నా సరే రెండో రోజుకి వెళ్ళి అయితే వేసుకోరు అనమాట. చారు అయితే 2 రోజులు ఉన్నాయి వేసుకుంటారు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంక ఇవి అయితే జాయిగా అయితే వేగుతున్నాయి అనమాట. చూసారా, నువ్వులు ధనియాలు ఎక్కువ గమ్మునేగిపోతాయి కానీ గుళ్ళు అయితే తొందరగా ఏగవు కదా. అయినా సరే నేను ఒకసారి వేపుకున్న గుళ్ళేనండి అవి, ఇంకా అందుకని నేను తొందరగా ఏగిపోయినాయి అనమాట. ఇంకా ఈరోజు వీడియో చేస్తుంటే మా జడ్జి వాళ్ళు ఫంక్షన్కి అయితే వెళ్తున్నారనమాట. ఫంక్షన్కి వెళ్తూ ఉంటే పెద్దమ్మ ఎలా రెడీ అయ్యాను చూడు అనేసి మా జడ్జి అయితే వచ్చిందనమాట. చూడండి మా జడ్జి అయితే ఎంత బాగా రెడీ అయిందో, దాని ఫ్రెండ్స్ వాళ్ళు అనమాట. మా కెమెరామ్యాన్ అండి ఈ అమ్మాయి, మీకు గుర్తుంది కదా ఇదివరకు నాకు వీడియోలు చేసేది మా చెల్లిగారు అమ్మాయి అనమాట. ఇంకా అది ఒకటి ఓణి వేసుకుని చక్కగా ఇలాగా పుత్తడి బొమ్మలా రెడీ అయిపోయిందనమాట. చిన్నగా అయితే వీడియో అయితే చేసాము. ఇలా అయితే ఫ్రెండ్స్ అండి, తన ఫ్రెండ్స్ అంటే నీ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే మేము చేస్తాము అనేసి గోల గోల చేసేస్తున్నారనమాట. సరే చెయ్యండి అయితే నాకు హాయ్ అనేసి మెసేజ్ అయితే పెట్టండి అనేసి అన్నాను. సరే కదా అనేసి ఈలోగా ఇవన్నీ వేసేసుకుని ఒకసారి అసలు మిక్స్ కొట్టేసుకున్నాను. మిక్సర్లో వేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆనియన్స్, చిల్లీస్ కూడా ఇందులో వేసుకుని శుభ్రంగా పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట ఇందులో అయితేనే. ఇంకా మొత్తం అంతా శుభ్రంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత గుత్తి వంకాయ కూరలో మామూలు మనం గుత్తుల్లో ఎలా పెట్టుకుంటామో అలాగే ఉప్పు, కారం, పసుపు కూడా ఇంక ఇందులోనే వేసేసుకున్నాను. వేరేనైతే వేసుకోకుండాను. కారం చాలా తక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే గుత్తి వంకాయలు అన్ని మసాలాలు వేసేస్తున్నాం కదా, ఇంక మొత్తం వేసుకుంటే గ్యాస్ తేనుపులు ఏమో వచ్చేస్తాయేమో అనుకుని భయపడి నేను చాలా తక్కువ కారం అయితే వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా అనేసి. కానీ చాలా బాగా సరిపోయింది. మసాలాలు గట్రా అసలు ఏమి ఎక్కువ అవ్వలేదు. కొత్తిమీర ఇంకా ఇది అయితే మా అమ్మగారింటి దగ్గర కాసిన కొత్తిమీర అండి, తీసుకొచ్చి ఇచ్చింది ఒక వారము 10 రోజుల ముందు. ఇంకా నేను కవర్లో అయితే కట్టేసి ఉంచానమాట. అదే ఇంకా కొంచెం కడిగి అయితే ఇందులో వేసాను. ఇవి మొత్తం అన్నీ కలిపేసి మిక్స్ పట్టేసుకోవాలి. ఇదైతే మొత్తం ఇలా చూసారా ఇలా వచ్చిందనమాట. ఎల్లోగానే వస్తుందండి, ఎందుకంటే మనం వేసిన కారం ఎంతో కాదు, ఒక అర స్పూన్ కారం అంతే. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందనేసి నాకు ఒక మాదిరిగా నచ్చదండి ఏదైనా సరేని. ఇంకా అలాగైతే వాసన చూస్తున్నాను అనమాట.
చాలా బాగా వచ్చింది స్మెల్ అనింది. అప్పుడే అనుకున్నాను కూర అయితే చాలా బాగా వస్తుందని. ఇంకా టమాటా రసం అయితే మరిగిపోయిందండి. తాలింపు అయితే వేసేయడమే. ఇంకా టమాటా రసం చాలా బాగా మరిగిపోయింది కదా! ఇంకా గుత్తి వంకాయలు ఇలాగా అయితే కోసుకుని అయితే ఇలాగా చిన్ని చిన్ని వంకాయల కింద చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మొత్తం గుత్తు తెగిపోయిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా! ఇంకా అలా అయితే ఇంకా చూసారా, ఇలా అయితే ఒక వంకాయని 4 పీసుల కింద కట్ చేసుకుని ఇవి నాలుగిటిని 4 గుత్తుల కింద అయితే కోసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా ఎలాగైతే నేను గుత్తులు అయితే కోసేసుకుంటే సాయినిలాగా నాకు నేను కూడా ఇద్దరం కలిపి పెట్టేద్దాము. నేను 2 వంకాయలు పెట్టిన తర్వాత తను వీడియో ఆపేసేసి నాకైతే హెల్ప్ చేసిందనమాట. హెల్ప్ చేసి మొత్తం అన్నిటిలో కూడా గుత్తి వంకాయల్లో మసాలా అయితే పెట్టేసింది. అంటే ఇద్దరం చేస్తే తొందరగా అయిపోద్ది, లేదంటే కనుక ఇవి వంకాయలు నల్లబడిపోతాయి కదా. బయటకు అయితే నీళ్ళలో అయితే వేయలేదు, నేను మొత్తం అయితే బయటికి ప్లేట్లోకి కోసేసాను. దాని గురించి నల్లబడిపోతే ఏమనేసి గబగబా అయితే ఇద్దరం కలిపి పెట్టేసామన్నమాట. తొందరగా అయిపోయిందండి ఇద్దరం కలిపి చేసేయడం వల్లనే. ఇంక ఇలాగ అయితే చారు తాలింపు కొన్ని ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు. నాకు నెక్స్ట్ అయితే ఇందులో కరివేపాకు అయితే దొరకలేదు. నాకు చారులో అయితే 2 రెల్లలు దొరికితే అవి వేసుకున్నాను. ఇంకా తొందరగా పాటలో వేసేసాను. ఇలాగ అయితే సాయి వచ్చిందనమాట. అది మళ్ళీ ఒకసారి వీడియో తీసింది. ఇదండి టమాటా చారు అయితే ఇలా తాలింపు పెట్టేసుకుని మళ్ళీ దాంట్లో నేను కూర అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే నూనె ఆయిల్దే కదా, నూనెదే కదా, జిడ్డు ఏమి ఉండదు, ఇంకా సరిపోతుందనేసి. ఇది శుభ్రంగా మరిగిన తర్వాత అయితే సరిపడా ఆయిల్ బాటిల్లో ఆయిల్ అయితే అయిపోయింది. కొత్త బాటిల్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ కర్రీతో అయిపోయిందనమాట. ఇంకా నేను పొద్దున్న పూరి వేసిన ఆయిల్ అయితే ఇంక ఈ డబ్బాలో పోసుకుంటే తొందరగా ఇందులోనే వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. దాని గురించి అయితే డబ్బా పడేయకుండా పక్కన అయితే పెట్టానండి. ఆ ఆయిల్ అయితే ఇందులో పోద్దామనేసి. ఎందుకంటే అయిపోయినప్పుడల్లా నేను ఒక్కొక్క అర కేజీ అర కేజీ ప్యాకెట్ కాటన్ ఆయిల్ అయితే తెచ్చుకుని పోసుకుంటున్నాను. డబ్బా పక్కన పెట్టుకుంటే ఆ డబ్బాలోనే పోసుకుంటే మళ్ళీ ఫ్రై చేసుకున్నప్పుడు పని చేస్తుంది కదా అనేసి ఇదైతే నేను పక్కన పెట్టుకున్నాను. అంటే 2 టైమ్స్ వాడిన తర్వాత అయితే ఇంక మామూలుగా అట్లు వేసేసుకోవచ్చు అనమాట. దాని గురించి అయితే ఇది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను మొత్తం అన్నీ ఒకసారి వేసేసుకున్నానండి. ఇంకా మూకుడు నిండుగా వచ్చేసిన సరే మగ్గిన తర్వాత కిందకైతే దిగిపోయాయి అనమాట. ఇంకో ఇలా అయితే నేను కూర అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఏం కాదండి, ఇదైతే మొత్తం అన్నా మెల్ట్ అయిపోయిన రెడీ చేసి పెట్టేసాం కదా మనం. వేగిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకుని ఇంకా మనం దింపుకోవటమే. ఇంక ఇందులో వేయవలసిన అవసరం అయితే ఏమీ లేవు. కొత్తిమీరతో సుద్దా అన్నీ వేసేసాం. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. Thanks for watching friends.